Telugu Bigg Boss season 8 మరింత రసవంతంగా చేయడానికి బిగ్ బాస్ యాజమాన్యం అన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ వచ్చేస్తున్నారు. ఇంకా ఇందులో భాగంగానే మొదట్లో 14 మంది కంటెస్టెంట్స్ని పంపించి అందులో నలుగురు కంటెస్టెంట్స్ని ఎలిమినేట్ చేసిన తర్వాత ఇప్పుడు హౌస్ లోపలికి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అయితే మరో 8 మంది హౌస్ లోపలికి రాబోతున్నారు. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఎవరెవరు హౌస్ లోపలికి అడుగు పెట్టబోతున్నారు, ఎప్పుడు అడుగు పెడుతున్నారు అని ఒకసారి చూసేద్దాం. సో యాంకర్ రవి మొదటిగా అడుగు పెడతారు పర్సన్గా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి. ఆ తర్వాత ముక్కు అవినాష్, హరితేజ, రోహిణి, మహిబూబు, నయని పావని, టేస్టీ తేజ, గౌతమ్. సో ఈ 8 మంది అయితే 100%కి 100% అయితే కన్ఫర్మ్ అయిపోయారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే బిగ్ బాస్ హౌస్ లోపల గ్రాండ్ ఎంట్రీ అయితే ఇచ్చడం జరుగుతుంది. అలాగే ఇంకా సోనియా కూడా వైల్డ్ కార్డ్ ద్వారా రప్పించేందుకు అయితే బిగ్ బాస్ మరోసారి అవకాశం ఇచ్చేస్తున్నారు సోనియాకి. ఇంకా కొంతమంది స్టేజ్ పైన, మరికొంతమంది డైరెక్ట్గా హౌస్ లోపలికి వస్తే ఒకరు మాత్రం సీక్రెట్ రూమ్లో నుండి హౌస్ లోపలికి రాబోతున్నారు. అది మ్యాక్సిమం సోనియా పేరే వినిపిస్తుంది. బట్ వైల్డ్ కార్డ్ ద్వారా అయితే 8 మంది కంటెస్టెంట్స్ అయితే లోపలికి రాబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.